నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో ఎలా తయారైందంటే సంస్కృతి సంప్రదాయాలు అట్టకెక్కినాయి. మతాల మధ్య, కులాల మధ్య ద్వేషాలు, రెచ్చగొట్టడాలు. నేను సూటిగా ఒక సాధారణ వ్యక్తిగా మాట్లాడుతున్నా, మతాలు పక్కన పెట్టండి. ఏంటంటే ఇప్పుడు ఎవరెవరైతే కులాల గురించి, మతాల గురించి మాట్లాడుతున్నారో ఆ అపర మేధావులు, ఉద్దండ పండితులు, విశ్లేషకులు, జ్ఞానులు, ప్రపంచ మేధావులు, వీళ్ళందరికీ సూటిగా ప్రశ్న. మన తాతల ముత్తాతల కాలంలో సంప్రదాయాలకి విలువ ఇచ్చేవాళ్ళు, పరువు కోసం ప్రాణాలు తీసుకునేవాళ్ళు, తీసేవాళ్ళు. అది వదిలేయండి. యుగాలు మారుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు. అందరికీ సూటి ప్రశ్న ఏంటంటే, మీకు తెలిసి కానీ తెలియక కానీ మీ కుటుంబాల్లో కానీ ఎంతమంది అదే సామాజిక వర్గానికి ఇలా మాట్లాడుతున్నానని అనుకోవద్దండి, ఇది వాస్తవం. అదే సామాజిక వర్గంలో అమ్మాయికి అబ్బాయిని, అబ్బాయికి అమ్మాయిని చేసుకుంటున్నారా? లేదు. కాలం మారింది, పిల్లలు ఇష్టపడుతున్నారు. రెడ్డి గారు అమ్మాయిని, సారీ క్షమించాలి, ఇంకొక కులముకు సంబంధించినటువంటి తప్పనిసరి పరిస్థితులు పదాలు వాడాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, క్రిస్టియన్స్ల అమ్మాయిల్ని హిందువుల్లో అబ్బాయిలు చేసుకుంటున్నారు, హిందువుల అబ్బాయిలని క్రిస్టియన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ముస్లిమ్స్ల అబ్బాయిలను కానీ అమ్మాయిలు కానీ మతాలకు సంబంధం లేకుండా ప్రేమించారు అనే ఒక ఉద్దేశంతో చేసుకుంటున్నారు. దీంట్లో కుటుంబాలు అంగీకారంతో చేసుకుంటున్నారా లేకపోతే అంగీకారం లేకుండా చేసుకుంటున్నారా అనేది మీ మనస్సాక్షి కోదు. అయితే అందరికీ సూటి ప్రశ్న, ఇప్పుడు మత మతం మతం అని అల్లాడుతున్నారు కదా, పుట్టేటప్పుడు నీకు మతం తెలుసా, నీ కులం తెలుసా, లేకపోతే నీ జాతి తెలుసా? ఒంటి మీద రక్తపు మరకలతో భూమి మీదకి వస్తావు. వచ్చిన తర్వాత మన తల్లి మన తండ్రి మనం ఎవరు అని చెప్తే తప్ప మనం ఎవరు అని తెలియదు, అవునా? మళ్ళా చనిపోయిన తర్వాత కూడా నీ ఒంటి మీద కనీసం నూలు పోగు కూడా ఉండదు. ఇది వాస్తవం. అలాంటప్పుడు ఈ బ ఈ పుట్టుట ఈ గిట్టుట మధ్యలో ఈ తారతమ్యాలు ఎందుకు?
మసీదుకు నువ్వు పోవా? ముస్లిమ్స్ హిందూ ఆలయాలకు రావడం లేదా? నువ్వు చర్చికి పోవట్లేదా? క్రిస్టియన్స్ మసీదులకు పోవడం లేదా? హిందూ ఆలయాలకు రావడం లేదా? కళ్ళు తెరిచి చూడండి, వాస్తవానికి దగ్గరగా రండి, రాగద్వేషాలు వదిలేయండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు క్రిస్టియను అని కొంతమంది, కొంతమంది వచ్చేసి అసలు రెడ్డే కాదు. మీకెందుకు రయ్యా, మీకెందుకు? సరే, క్రిస్టియనే అని మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? రెడ్డే అని నీ కదా ఎవిడెన్స్ ఉందా? హిందూ అని నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా? లేదు వీటన్నిటికి లేవా? ఒక్కటైతే చెప్తున్నా, భారత రాజ్యాంగం కొన్ని నియమాలు పెట్టుంటుంది. కొంతమంది సోషల్ మీడియాలో ఉద్దండ పండితులు, ప్రపంచ మేధావులు ఎన్నెన్నో మాట్లాడుతూ ఉండరు. ఇప్పుడు ఏదైతే కులం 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 మతం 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 అని కొట్టుమిట్టి సస్తున్నారో, నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ వేస్తా, చెప్తారా? ప్రతి ఒక్కరికి హిందూ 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 అని చెప్పేసి మెడలో కండువా వేసుకొని ఏదో పెద్ద గుంజుకుంటున్న అందరికీ సూటి ప్రశ్న, ఎవరు మన హిందూ ఆలయాలని పగల కొట్టారు? రోడ్లకు అడ్డమని చెప్పేసి, ఇళ్లకు అడ్డమని చెప్పేసి, అన్యాయంగా ఆక్రమ నిర్మాణాలని చెప్పేసి హిందూ ఆలయాలని ఎవరు పదుల సంఖ్యలో కూలదూశారు? నంబర్ వన్. ఎవరు ఆలయ నిర్మాణాలు మొదలుపెట్టారు? మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇంకొకటి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియను క్రిస్టియను క్రిస్టియను. ఏంద్రాబాయ్, మనం ఏ కాలంలో ఉన్నాం? మారాం. మనకు తెలిసిన వాళ్ళ అమ్మాయో అబ్బాయో ఇతర మతస్థుల ఇళ్లల్లో నుంచి ఆడపిల్లలనో లేకపోతే మగపిల్లలనో తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మా మనకు లేనిటువంటి కుల మతాల భేదం మీ రాజకీయ రంగులతో ఏంటి? ఒక ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఇంకొక ఆయన ఇంకో స్టేట్మెంట్ ఇస్తాడు, పిల్లకాయలు వచ్చేసి ధర్నాలకు పోతారు. మీరు చేసే గబ్బు పనులకి సాధారణమైనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల బిడ్డలు రోడ్ల మీదకి వస్తున్నారు. వాళ్ళకి ఏదన్నా జరిగితే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తప్ప రాజకీయ నాయకులు ఎవడూ ఇబ్బంది పడడంలే. మీ స్వార్థం కోసం నాశనం చేయొద్దు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్రిస్టియన్ ఏమో, కానీ వాళ్ళ యావత్ కుటుంబం దర్శనానికి వెళ్ళినప్పుడు భారతీతో సహా Jaganmohan Reddy son of Rajasekhar Reddy Hindu అనే డిక్లరేషన్స్ రాస్తున్నాడు. సరే వదిలే, అది కూడా నేను పట్టించుకోవట్లే. ఇంకోటి, ఇలాంటి సమస్యలు వస్తేనే చెప్పే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అవ్వకముందు హిందుత్వం తీసుకున్నాడు తెలుసా? నదిలో సముద్ర స్నానం చేసి సంప్రదాయపరంగా హిందుత్వం తీసుకున్నాడు. మరి గౌరవించిట్లా? క్రిస్టియన్గా ఉండి హిందువుగా కన్వర్ట్ అవ్వాలా, స్వాగతించాలా? ఇంక దీనికంటే నేను ఎక్కువే మాట్లాడను, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. Thank you.